అంతేగాని నువ్వు అంటే ఆ ఓడిపోయిన ఎమ్మెల్యేని ఎంట పెట్టుకుని తిరుగుతుంటే వానికి సిగ్గు, వానికి సిగ్గులేదు, నాకు సిగ్గులేదు, ఎట్లా తిరుగుతున్నా నాకు అర్థమవుతలేదు. ఆయననేమో కళ్యాణ లక్ష్మి చెక్ ఇస్తున్నట, కవర్లో పెట్టి చీర దోతి కుంకుమకాయ ఇస్తున్నట. ఈ అమ్మ నాకు చూస్తే నాకు వీళ్ళ గురించి మాట్లాడితే మన సిగ్గుపోతట్టుందిరా నాయన, ఎక్కడ దొరికి జోకర్ గారు అనిపిస్తున్నా.
బ్యాగ్ మీద మళ్ళీ ఫోటో ఓడిపోయిన ఎమ్మెల్యే ఫోటో.
ఓడిపోయిన ఎమ్మెల్యే పోటు, ఓడిపో ఓడిపోబోయే మంత్రి పోటు. మళ్ళా నేను అంతకుముందుకే చెప్పిన ఇది పోయే కాలం వచ్చింది కాబట్టే జగదీశ్వర్ రెడ్డి నాతో పెట్టుకుంటున్నాను ఆయన, ఏదో ఒకటి అయితే నేను కూడా మొండోని ఏదో ఒకటి తెలుసుకుంటా అని చెప్పిన. బాధాకరం ఏంటంటే ఇలాంటి వ్యక్తుల గురించి మాట్లాడడం మాట్లాడాల్సిన అవసరం ఏర్పడుతుంది. మా కార్యకర్తలు ఇట్లా అందరూ అనుకుంటారు, సరే మీరు రండి మాట్లాడండి, ప్రజలకు తెలవాలి, మునుగోడు ప్రజలకు తెలవాలి, ప్రోటోకాల్ని ఏ విధంగా పాటిస్తలేరు, ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. కరోనా సమయంలో కానీ మిగతా సందర్భాల్లో కానీ మీరు సొంతంగా కోట్ల రూపాయలు తెల కష్టాలు ఉన్న వాళ్ళకి సాయం చేస్తుండ్రు. మీరు కూడా రండి, మాట్లాడండి, చెప్పండి, మంత్రి మంత్రి చేసే అరాచకాల గురించి మీరు మాట్లాడండి, మీడియా సమావేశం పెట్టి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కటే నేను అంటున్నా, మీకు టైం దగ్గర పడ్డది, మీరిచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈసారి మీరు తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా నల్లగొండ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవదు. ఇది రాసిస్తా నేను. ఇది ఇప్పటికే తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. బాయ్ బాయ్ మోడీ అని పెట్టిరట, బాయ్ బాయ్ కేసీఆర్ అని వీళ్ళు పెట్టిరట. ఫ్లెక్సీల వారైతుంది, కొట్లాడుకుంటున్నారట చాలా చీప్గా.
డెవలప్మెంట్ లేదు కానీ ఫ్లెక్సీలు పెట్టుకుంటారు.
డెవలప్మెంట్ లేదు, ఫ్లెక్సీలు పెడుతుర్రు. ఇవాళ పేపర్ చూడండి, నిన్న ఈరోజు మొన్న బీజేపీ జాతీయ కార్యకర్తల సమావేశాలు వాళ్ళ సమావేశంలో అని చెప్పి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తుర్రు మెయిన్ పేజీలో. వీళ్ళకేం చేసింది ఇప్పుడు తప్పకుండా ఎక్కడెక్కడో ఏమో చేసినా అన్నీ చెప్పి మీ వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అరే ఒక ప్రధానమంత్రి పార్టీ వేరైనా నువ్వు ఒక ఇంత రాజ్యాంగబద్ధమైన ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు, నీ భాష ఏంది? ఒక ప్రధానమంత్రి గురించి పోయినసారి వచ్చినప్పుడు ఏం మాట్లాడినావు? నీకేమన్నా సంస్కారం ఉందా ముఖ్యమంత్రికి? కేటీఆర్ అంటారు మా నాయన మీద అందరు తిడుతుండ్రు, తీన్మార్ మల్లన్న ఆయన ఈయన అడ్డగోలుగా తిడుతుండ్రు, మా నాయన పెద్దోడు పాపం ఏజ్ మనిషి, మీ నాయనకు సిగ్గుందా అసలు?
మీ నాయన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పట్టుకొని సన్నాసి దద్దమ్మ అంటాడు. ఆయన మాట్లాడితే వాళ్ళ ఆయన మాట్లాడితే తప్పులేదంట. ఎన్నిసార్లు ఎంతోమంది ఇతర వ్యక్తుల్ని, ఇతర పార్టీల నాయకుల్ని కేసీఆర్ ఆయన భాష ద్వారా అవమానించలేదు, మనం చూడలేదా? ఏదో తెలంగాణ భాషలో మాట్లాడినా మాట్లాడి ఎంతమందిని అవమానిస్తాడు. వాళ్ళ నాయన అంటే తప్పులేదు, కానీ వాళ్ళ నాయన సత్యపూస, ఆయన వాళ్ళ నాయన చాలా సత్య హరిశ్చంద్రుడు, ఆయన కొడుకిన ఈయన ఈయన కుటుంబాన్ని మాత్రం ఈ తెలంగాణ కోసం ఆయన ప్రాణత్యాగం చేసిండ్రు, వీళ్ళని మాత్రం మనం ఏమనొద్దంట. చెప్పుల దండలు వేస్తారు. ఆల్రెడీ కేటీఆర్ చెప్పుల దండలు వేస్తారు కదా నిన్న మొన్న ఏదో విశ్వకర్మ వాళ్ళని అన్నాడు. చాలామంది చూసిన నేను చెప్పుల దండలు వేస్తారు కేటీఆర్కు. తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు, చేతగాని వాళ్ళు కాదు. తెలంగాణ ఉద్యమం పేరు మీద ఆ రోజు మీరు ముందున్నారని చెప్పి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని మీ మాటలు నమ్మి రెండుసార్లు మీరు అవకాశం అవకాశం ఇచ్చిండ్రు. ఈ మీ అహంకారం మీ అన్ని చూసిన తర్వాత ఈసారి ఎన్నికల్లో బరాబర్ మీకు బుద్ధి చెప్తారు, మీకు నీకు మీ నాయనకు మీ కుటుంబ సభ్యులందరికీ. ఈ అహంభావం అధికారం అనేది శాశ్వతం కాదు. మీరు ఏదో పర్మనెంట్గా ముఖ్యమంత్రి, తెలంగాణకు నేను రాజుని, రాజు తర్వాత రాకుమారుడు అవుతాడు అన్నట్టు యువరాజు నేను అనుకున్న ఫీల్ అవుతుంది కేటీఆర్. కానీ ఈసారి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇప్పటికైనా ఆయన చూసి ఈయన జగదీశ్వర్ రెడ్డి ఎప్పటికి మేము పర్మనెంట్ అనుకుంటున్నా, గట్టిగా మనం వెంబడి పడితే మాత్రం కష్టమైన పని, నాకు అర్థమైతే లేదు. జగదీశ్వర్ రెడ్డి సొంతంగా గెలిచిండు ఏమన్నా పేరు మీద? జగదీశ్వర్ రెడ్డి ఏమన్నా పెద్ద లీడరా? నువ్వు మన నాన్న మీరందరూ అనుకుంటున్నారా ఏమన్నా పెద్ద లీడర్ అని ఎవరన్నా? నల్గొండ జిల్లాలో మాత్రం మరి కేసీఆర్కి ఏం కనబడతలేదు కానీ పెద్ద లీడర్ అనుకుంటుండేమో. మరి పర్సనాలిటీ కూడా పెద్ద ఆజానుభావం లాగా ఆయన పెద్ద పర్సనాలిటీ అనుకుంటున్నా ఏంది? జగదీశ్వర్ రెడ్డికి నాయకత్వ లక్షణాలు లేవు. ఆయన నాయకుడు కాదాలడు. ఒక నాయకుని దగ్గర, కేసీఆర్ దగ్గర ఆయన మందు తాగుతుంటే సోడా పోసుకుంటా పోసుకుంటా పోసుకుంటూ చిన్నగా మన ఎమ్మెల్యే అయి మంత్రి అయిండు. ఆ తర్వాత మనం గెలిపించిన నకిరేకల్ ఎమ్మెల్యేని గెలిపించిండు. ఆ తర్వాత అబద్ధాలు ఆడి ప్రభుత్వం రెండోసారి అధికారం తప్పితే ఆయన కెపాసిటీ ఉన్న మనిషి కాదు, ఒక క్యారెక్టర్ ఉన్న మనిషి కాదు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆయన ఆస్తి ఎంత, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని వందల వేల కోట్లు సంపాదించుకుంది. అదే నేను రాజకీయాలు రాకముందుకు రెండు వేల తొమ్మిది కంటే ముందు నా ఆస్తి ఎంత, రాజకీయాలకు వచ్చి ఎంతమందికి ఎన్ని కష్టాలు వస్తే నా సొంత డబ్బు ఖర్చు పెడుతున్నా. మన ఇద్దరం అసలు నీతో నేను పోటీ పడొద్దు కానీ చెప్తున్నా, నువ్వు ఏ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించినావు, నేను రాజకీయాలకు వచ్చి ఏ విధంగా డబ్బు ఖర్చు పెడుతున్నా ప్రజల కోసం. ఒక్కసారి ప్రజలు ప్రజల్ని అడుగుదాం. ప్రజలందరూ కూడా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా, మన అభిమానులు కూడా, కార్యకర్తలు కూడా ఎవ్వరు కూడా అసహనానికి గురి కావద్దు. మీ అందరి కోరిక మేరకు మీరు మా మీరు ప్రతిసారి కష్టాల్లో ఉన్నప్పుడు మీ వెంట నేను ఉంటా అని చెప్పి నేను మాట ఇచ్చిన అదే మాట కూడా ఈరోజు కూడా కట్టుబడి ఉన్నా. మునుగోడు ముద్దు బిడ్డగా నేను బతుకున్నంత వరకు, మీ ఆదరాభిమానాలు ఉన్నంత వరకు మీకు సేవ చేస్తూనే ఉంటా. నాకు భగవంతుడిచ్చిన శక్తి కొలది కార్యకర్తల్ని కాపాడుకుంటా. కష్టాలున్న వ్యక్తులకు నా చేతనైనంత వరకు సాయం చేస్తా. కానీ రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులు వస్తాయి. నాకైతే పూర్తి విశ్వాసం ఉంది మునుగోడు ప్రజలతో పాటు తెలంగాణ ప్రజల మీద. రాబోయే రోజుల్లో కేసీఆర్కు బుద్ధి చెప్తారు. ప్రజాస్వామ్యబద్ధమైన ప్రభుత్వాన్ని తెచ్చుకొని మనము మనము మన ఆత్మ గౌరవాన్ని కాపాడుకునే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం, గౌరవంగా ప్రజల్లోకి పోదాం. అందరూ కూడా చాలామంది అడుగుతున్నారు, లాస్ట్ వన్ టూ ఇయర్స్ నుంచి కొన్ని సందర్భాల్లో మాట్లాడినా, కొన్ని సందర్భాలుగా నేను వ్యక్తిగతంగా పార్టీలకు అతీతంగా ఆ ఈటల రాజేందర్ అనే వ్యక్తిని అవమానపరిచి, ఒక ఉద్యమకారుడు, బడుగు బలహీన వర్గాల బిడ్డని అవమానపరిచి బర్తరఫ్ చేసి కేసులు పెట్టి నానా విధంగా హింసిస్తుంటే నేను మోరల్గా సపోర్ట్ చేసిన. మోరల్గా అంటే ఒక ఆయన భార్యది జమునది ఈ ఊరు పలివేల ఊరు, ఆయన అత్తగారు నాకు మంచి స్నేహితుడు కాబట్టి పార్టీలకు అతీతంగా ధర్మాన్ని కాపాడండి, ఆత్మగౌరవం కోసం కొట్లాడుతుండు, ఒక అహంకారానికి ఆత్మగౌరవాన్ని జరుగుతున్న పోరులో పార్టీలకు అతీతంగా ధర్మం వైపు ఉండండి అని చెప్పి ప్రజలకు పిలిపించిన ఆ మాట వాస్తవమే.
ఈ మధ్యకాలంలో కూడా నా మీద ఎంతోమంది సోషల్ మీడియాలో పార్టీ మారుతుండు, పార్టీ మారుతుండు, పార్టీ మారుతుండు అని చెప్పింది. నిన్న మొన్న ఎవరో పోయి మీరు కూడా పోతున్నారు అని చెప్పింది. అనవసరంగా అసలు నేను ఎక్కడ మాట్లాడకుండా పార్టీ గురించి దాని గురించి సోషల్ మీడియాలో మీడియాలో కథనాలు పెట్టి చిన్న చిన్న పేపర్లల్లో కథనాలు రాసి అది సోషల్ మీడియాలో పెట్టేసి గ్రూప్స్లో తిప్పుతుండ్రు. నేను గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా, ఇది నాకు మునుగోడు ప్రజలు అభిమానంతో ఇచ్చిన సీటు. రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ గాలి ఉంటే అయినా సరే నా మీద నమ్మకంతో, అభిమానంతో, ప్రేమతోటి ఎంతోమంది పార్టీలకు అతీతంగా కూడా నన్ను పెద్ద మెజారిటీతోటి గెలిపించిండ్రు. నాకు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నా దురదృష్టం మా ప్రభుత్వం లేదు. నేను అనుకున్న స్థాయిలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేకపోతున్న ప్రభుత్వం లేకపోవడం వల్ల, ఈ దుర్మార్గమైన పరిపాలన ఉండడం వల్ల కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు మంత్రి, ముఖ్యమంత్రి. కాబట్టి కొన్ని పనులు మనం చేయలేకపోతున్నాం. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా సరే మా ప్రజలు నన్ను గెలిపించిన వాళ్ళు తలదించుకునే విధంగా తప్పుడు నిర్ణయాలు తీసుకొని వాళ్ళు తల వంచుకునే పని చేయను, తప్పు చేయను. నిజంగా ఏదన్నా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే నిజంగా ఏదన్నా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే అందరి సమక్షంలో అందరికి చెప్పి ఒప్పించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏదైతే మేలు జరిగే నిర్ణయము, కేసీఆర్ని గద్దె దించి టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టే నిర్ణయం, నిజంగా అటువంటిది ఏదన్నా నిర్ణయం తీసుకునేది ఉంటే కూడా నన్ను నమ్ముకునే అభిమానుల కార్యకర్తలతో మాట్లాడి సమావేశపరిచి యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎవరు చెప్పకుండా వచ్చు, దొంగసాటుగా అమ్ముడు పోకుండా వచ్చు, ఒక పార్టీలో కలిసి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతుండొచ్చు. నేను ఆ పని చేయను. అవసరమైతే పదవి త్యాగం చేస్తా, రాజకీయాలకు వెళ్ళి తప్పుకుంటా. ఒకవేళ రాజకీయాలు ఉండదలుచుకుంటే అది కేసీఆర్ని గద్దె దించేందుకు రాజకీయాల్లో ఉంటా. ఒకవేళ కేసీఆర్ని గద్దె దించాలంటే నేను ఏ పార్టీలో ఉండాలనో ఎక్కడ ఉండాలనో అది కరెక్ట్ నిర్ణయం అని నాకు అనిపిస్తే నన్ను ఓటేసి గెలిపించిన ప్రజలు, నా అభిమానులకు వాళ్ళందరూ చెప్పి వాళ్ళని ఒప్పించి మరీ నిర్ణయం తీసుకుంటే తప్పితే స్వార్థం కోసమో పదవి కోసమో డబ్బు కోసమో పార్టీ మారే ప్రసక్తే లేదు. ఒకవేళ మారినా నేను చెప్పినట్టు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఒక నియంత పాలన అంతమొందిస్తేందుకు తీసుకుంటే తప్పితే నేనైతే స్వతహాగా నిర్ణయం తీసుకోను. మీరు కూడా సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఈ పార్టీ మారుతున్నా ఆ పార్టీ మారుతున్నా అని చెప్పి మీరు అనే మాటలు, ఈ రూమర్స్ని ఎవ్వరు నమ్మొద్దు అని చెప్పి మరొకసారి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతే కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.